హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. ఈరోజైతే టేబుల్ నిమ్మ హార్వెస్ట్ ఉందండి, చాలా ఎక్కువ ఉన్నాయి. తర్వాత పూత కూడా వస్తుంది. పూత పూత వచ్చేదానికి బలం రావాలి అంటే ఇప్పుడు ఉన్న కాయలు హార్వెస్ట్ చేసుకోవాలి. చాలా ఎక్కువ ఉన్నాయి, మొత్తం కోసేద్దామండి. ఈ టేబుల్ నిమ్మ గ్రాఫ్టెడ్ తెచ్చుకున్నానండి నర్సరీ నుండి. దగ్గర one and half year two years అవుతుందేమో. ఇదిగోండి, తడి క్లాసులు పెట్టుకుంటాం కదా, ఆ డబ్బాలో పెట్టాను. మంచిగా అయితే వచ్చాయి. ఇక్కడ గుర్తుంది, కోసిద్దాం. చాలా బాగుంటాయండి, జ్యూస్ చేసుకోవచ్చు. పెద్దవన్నీ మనం కొయ్యకపోయామనుకోండి విడిపోతాయి. చాలా చిన్నది, చిన్న కుండీలో కూడా పెట్టుకోవచ్చు. మొక్క సైజు ఇంత ఉంటుందండి ఇది. ఇదిగోండి పూత తెల్లగా మెరిసిపోతుంది చూసారా. నేను నర్సరీ నుండి తెచ్చేటప్పుడు కూడా చాలా వైట్గా పువ్వులు చెట్టు నిండా పూతున్నదే తెచ్చుకున్నానండి. ఎప్పుడు కూడా మనం పూతున్నదే తెచ్చుకోవాలి ఏ చెట్టు అయినా సరే, లేదంటే మన దగ్గరికి వచ్చేసరికి కాయదు. తోటకూర వస్తుంది, బలవంతా లాగేస్తుంది. ఇదిగోండి మొత్తం పోతుంది. ఈసారి అవన్నీ వస్తాయండి. ఇది ఒక్కడొక్క కాయ ఉంది, ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి. ఇది ఒకటి, ఇది ఒకటి ఇంక పోతుందండి. ఇవైతే వచ్చే కాయలు. ఇంకా మధ్య మధ్యలో చాలా కోసం కదా, దగ్గర నాలుగు గ్లాసులు జ్యూస్ అవుతుందండి ఇది. సారీ వంకాయలు ఉన్నాయండి. తోటకూర అయితే ఈ ప్లేట్ తీసుకురాలేదు, ఇలా కిందన పడిసేయడమే. అన్ని కుండీల్లోనే ఉంది తోటకూర. టమాటాలు వచ్చాయండి, రెడ్గా ఎంత బాగా పండింది చూడండి. చిన్న సైజు హైబ్రిడ్ అండి ఇవి. టమాటాలు ఇప్పుడు రావు, వచ్చే నెలలో ఈ నెల పెట్టుకుంటే వచ్చేస్తాయి. ఇప్పుడు కిచెన్ కంపోస్ట్లో వస్తాయి కదా, అవే ఇవి. మనమైతే విత్తనాలు ఏమి వేయలేదు. ఇక్కడ ఒకటి వచ్చింది సూట్ కేసులోది ఇది. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి వంకాయలు. ఇవి ఇంకా చిన్నవి, చిన్నవి కాదండి, చిన్నవని వదిలేస్తున్నామా. ఇదిగోండి పండిపోతున్నాయి. లాస్ట్ టైం హార్వెస్ట్ చేశాను కదా, చే ఇదిగోండి చూడండి, చాలా దగ్గర పావు కేజీ వరకు నాకు కనిపించలేదు ఆకుల్లోని, వదిలేసానండి. చిన్నవే వచ్చేస్తున్నాయి, పండిపోతున్నాయి.
ఇదిగోండి ఇంకా వంకాయలన్నీ మొక్కలు నారు ఉంది కదండి, పెద్ద నారు వచ్చింది, మొత్తం పీకేయాలి. నారంతా తీసి వేరే కుండీలో వేసుకొని మళ్ళీ కంపోస్ట్ నింపుకోవాలి. సూట్ కేసు చిలక తోటకూర కూడా ఉంది ఇందులో, పచ్చిమిరపకాయల నారు. ఇదిగోండి పాలకూర ధర్మకల్ బాక్స్లో పెట్టాను. బయట పాలకూర తీసుకొని మనం ఆకు కట్ చేసుకొని వేర్లు ఇలా గుచ్చేసిన వచ్చేస్తుందండి. వేర్లతో ఇలా గుచ్చేయండి మట్టిలోని, చాలా బాగా వస్తుంది తోటకూర అయితే. కంపోస్ట్ నింపుకొని ఇక్కడ పెట్టానండి. ఇది ఏంటి బాలామృతం కవరు, ఇదిగో ఇందులో వచ్చింది తోటకూర. చిన్న కుండీ అండి ఇది. ఇది ఏంటి క్యారేజ్ బ్యాగ్, అందులో ఉన్నాయి ఇక వంకాయలు. క్యారేజ్ బ్యాగ్లో వచ్చినవండి, మూడు వంకాయలు అయితే వచ్చేసాయి. ఇక్కడ వైట్ గ్రో బ్యాగ్లో పెట్టుకున్నాం కదండి, కనిపించలేదు. ఇదిగోండి కుండీలు కనిపించలేదు, మొక్కలు కనిపిస్తున్నాయి. ఇది సోఫా స్టాండ్ అండి. ఇంట్లో సోఫా స్టాండ్ ఉంటే ఇరిగిపోతే తెచ్చి పైన పెట్టేసి దానిపైన రేకు వేసాను. ఆ రేకు వేసి ఈ మొక్కలన్నీ పెట్టానండి. శంకు పుష్పాలు కూడా బాగానే వస్తున్నాయి, మార్నింగ్ పూజకి సరిపోతుంది మనకి. ఇదిగోండి సాయంత్రం వరకు కూడా వాడవు అసలు పుష్పాలు, శంకు పుష్పాలు. ఇక్కడ ఒక్క బెండకాయ ఉంది.
ఇవి కూడా వైట్ గ్రో బ్యాగ్లో ఉందండి మొక్క, పాత మొక్క, చాలా రోజులైంది. ఈ తోటకూర చూసారా? ఈ గ్రో బ్యాగ్ అయితే తీసేస్తానండి. తోటకూర కూడా తీసేద్దాము. ఇది వెల్లుల్లిపాయ మొక్క అండి, ఈ కుండీలో వేసేద్దాము. ఇంత బాగా ఊరదు కానీ చిన్న పాయ వస్తుంది. లాస్ట్ టైం వచ్చింది మనకి. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇదిగోండి ఈ కుండీలువేనండి. లాస్ట్ టైం కొయ్యలేదు కదా, వీడియోలో చూపించలేదు, తర్వాత కోసానండి. పండిపోయి ఇలాగ చిన్నవి. ఇక్కడ తులసి మొక్క చూడండి ఎంత బాగా వచ్చిందో. తులసి చాలా ఉంటాయి మన గార్డెన్లోని. శనివారం వెంకటేశ్వర స్వామికి పెడతానండి, చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ పచ్చిమిరపకాయల మొక్క ఉందండి, వస్తుంది పూత. ఇదిగో ఫైవ్ లీటర్స్ ఆయిల్ టిన్లో పెట్టాను. నాకు పచ్చిమిర్చి ఎక్కువ వచ్చి రావండి, చూడాలి. అదో రెండు కాయలు ఉన్నాయి చిన్నవి. ఇక్కడైతే బీరకాయ ఉంది, మంచిగా వచ్చింది. ఇంకా బాగా వచ్చిందండి. పాలినేషన్ చేయడం కరెక్ట్ టైంకి రాము కదా, అందుకే పోతున్నాయి మొత్తం. ఈ ఇరకలో ఉందండి ఒక కుండీ, ఆ కుండీకి ఉన్నది ఈ కాయ. లాస్ట్ టైం కోసాను, అది కూడా వీడియోలు చూపించలేదు. ఇంకెక్కడున్నాయి? డ్రాగన్ ఫ్రూట్ అయితే ఈ సైజుకి వచ్చిందండి. దీనికి మంచి ఫుడ్ ఏదో ఒకటి ఇవ్వాలి. ఇదిగోండి ఇక్కడైతే బాగున్నాయి తోటకూర.
ఇదిగోండి తులసి మొక్క చిన్నది వచ్చింది, చాలా ఎక్కువ వచ్చేస్తాయి. ఇంత చిన్నగా ధర్మకల్ బాక్స్లో కూడా బీరకాయలు పండించాం లాస్ట్ టైము. ఇంక ఈసారి వేయలేదండి, పెద్ద కుండీలు ఉన్నాయి కదా అని బీరకాయలు ఏం వేయలేదు. పెడదాము. ఇంత అయితే వచ్చింది.